సహోదరి సహోదరులు, దయచేసి గమనించండి. మనం ఎంత ఆత్మీయులుగా కనిపిస్తున్నా, ఎంత భక్తులంగా కనిపిస్తున్నా, ఎంత పరిశుద్ధులంగా కనిపిస్తున్నా, బయటికి ఎంత మంచి విశ్వాసులుగా కనిపిస్తున్నా, ఒక్కసారి జాగ్రత్తగా పుట్టిన నాటి నుండి నేటి వరకు మన జీవితాన్ని వ్యక్తిగతంగా పరిశీలన చేస్తే మనం ఎక్కడ వీకో మనకు తెలుసు. తెలుసు అంటారా, తెలియదంటారా? అసలు నువ్వు ఎక్కడ వీకో నీకు తెలియదా? సహోదరుడా, నీ జీవితంలో అన్నీ జయిస్తావు కానీ ఆ ఒక్కటే జయించలేకపోతున్నావు. ఏ ఒక్కటి జయించలేకపోతున్నావు, అది నీ వీక్నెస్. అమ్మ సహోదరి వింటున్నావా? నేను అన్నీ జయించగలుగుతున్నాను కానీ ఆ ఒక్కటే జయించలేకపోతున్నాను అని అంటున్నావు కదా, ఇది దేన్ని జయించలేకపోతున్నావు? అది నీ వీక్నెస్. దయచేసి గమనించు, ఏదైతే నీ జీవితంలో వీక్నెస్ ఉందో అక్కడే సైతానుగాడు పట్టుకుంటాడు, అక్కడే సైతానుగాడు పడేస్తాడు. 50 సంవత్సరాలు సైతాను దావీదును చూస్తూ ఉన్నాడు. ఎక్కడ వీక్, ఎక్కడ వీక్, ఎక్కడ వీక్. మొదటి పెళ్ళయింది, ఓకే, పెళ్ళి అనేది సహజం. రెండో పెళ్లి చేసుకున్నాడు, ఓహో ఇక్కడ కొంచెం వీక్ బ్రదరు. మూడో పెళ్లి చేసుకున్నాడు, ఓహో అర్థం చేసుకున్నాడు సైతానుగాడు. మన దావీదు విషయంలో దావీదుకు ఒక వీక్నెస్ ఉంది. అదేంటంటే కొంచెం శారీరకంగా కోరిక ఎక్కువ. దొరికాడు, టైం చూసి వేసేద్దాం, వేసేసాడు. 50 సంవత్సరాలు సైతాను బహుజాగ్రత్తగా కనిపెట్టాడు. 50 సంవత్సరాలు వెయిట్ చేశాడు, అదును చూశాడు. స్నానం చేసేటటువంటి ఒక అమ్మాయి బత్షెబ కనిపించే విధంగా చేశాడు. ఆమెను దావీదు చూశాడు. ఆ శోధన తట్టుకోలేకపోయాడు, ఆ వీక్నెస్ని జయించలేకపోయాడు, వ్యభిచారం చేసేసాడు. సో దావీదు జీవితంలో ఉన్నటువంటి బలహీనత ఏమిటో సైతాను కనిపెట్టేశాడు. ఇప్పుడు జరుగుతుంది చూడండి, దావీదు చివరి గడియలకు వచ్చేసాడు, చివరి రోజులకు వచ్చేసాడు. ఇక త్వరలో చనిపోబోతున్నాడు. అలా చనిపోబోతున్నప్పుడు దావీదు చలి, భయంకరమైన చలితో వణికిపోతూ ఉన్నాడు, వణికిపోతూ ఉన్నాడు. అలా వణికిపోతూ ఉన్నప్పుడు చుట్టూ ఉన్న సేవకులకు ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి ఆలోచన అంటే, ఈ వయసులో దావీదుకు 70 సంవత్సరాలు వచ్చి ఉంటే మిగతా వాళ్ళు దావీదుకున్న భార్యలకు కూడా 67 సంవత్సరాలు, 65 సంవత్సరాలు వాళ్ళు ముసలి ఉంటారు కదండి. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఓ ఆలోచనకు వచ్చి సలహా, దావీదు మహారాజుకి ఈ వయసులో వెట్ట పుట్టించాలంటే ఒక పడుచు అమ్మాయిని తీసుకొచ్చి పరిచర్య చేయడానికి ఇక్కడ పెడదాము, ఆమె కౌగిలిని బట్టి దావీదు వేడి పొందుకుంటాడు అనేటటువంటి ఒక సలహా, ఒక ఆలోచన వాళ్ళు చేశారు. వినడానికి బాగుంది, కానీ దీని వెనుక పన్నాగం ఉంది, సైతాన్ యొక్క పన్నాగం. దావీదు వయసు ఎంత? 69 to 70 years. ఏ వయసులో చనిపోయాడు? 70 years వయసులో చనిపోయాడు. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి దావీదుకు వెట్ట పుట్టించడానికి దేశంలో ఉన్నటువంటి అందగత్తెను తీసుకొచ్చి దావీదు పక్కన చేర్చారు. ఇప్పుడు దావీదు ఆమె కౌగిల్లో ఉన్నాడు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే దావీదు ఒకప్పుడు ఈ విషయంలో బలహీనుడు. ఏ విషయంలో బలహీనుడో చచ్చే ముందు లేక చనిపోయే ముందు అదే శోధన సైతాన్ గారు తీసుకొచ్చి పక్కనే పెట్టాడు. ప్రశ్న, ఇప్పుడు ఆ పడుచు అమ్మాయితో దావీదుకు పెళ్ళయిందా? పెళ్లిగాన. పెళ్లి కానటువంటి పడుచు అమ్మాయిని తీసుకొచ్చి దావీదు మంచం మీదకి తీసుకొచ్చేసారు, మంచం మీద పడుకోబెట్టేశారు. ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ ఆ వయసులో దావీదు ఆ పడుచు అమ్మాయి అందంగా ఉందని చెప్పి చివరి రోజుల్లో ఆమెతో వ్యభిచారం చేసినట్లయితే దావీదు పరిస్థితి ఏమయ్యేదో చెప్పండి. అర్థమైందా? అంటే అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, నువ్వు నేను చచ్చిపోయేంత వరకు, చివరి నిమిషం వరకు సైతాను గడు తన ప్రయత్నాలను వదిలిపెట్టడు. అర్థం చేసుకోండి. ఆ ఆలోచన వస్తే నాకు భయం వేసింది. పొరపాటున కౌగిల్లో ఉన్నటువంటి ఆ అమ్మాయి విషయంలో దావీదు ఒకవేళ తన్ను తాను నిగ్రహించుకోలేకో, కంట్రోల్ చేసుకోలేకో, కామంతో కూడిన కోరికలతో ఒకవేళ ఆ పడుచు అమ్మాయితో తప్పు చేసే ప్రయత్నం చేసినా లేదా చేసినా, చివరి రోజుల్లో వ్యభిచారం చేసి తిన్నగా నరకానికి వెళ్ళిపోయేవాడు. అంటే అర్థం ఏమిటయ్యా అంటే, మీ జీవితంలో మన జీవితంలో మనం ఎక్కడైతే వీక్గా ఉంటామో చచ్చే ముందు ఆ వీక్నెస్ని సైతాన్ గాడు ఏం చేస్తాడు? నీ ముందుకు తీసుకొస్తాడు, నిన్ను పడేసే ప్రయత్నం చేస్తాడు. ఈ అవకాశం దావీదుకు ఏర్పాటు చేసింది ఎవరు? తన చుట్టూ ఉన్న వాళ్ళే. మళ్ళీ అయ్యా అమ్మా జాగ్రత్త, నీ చుట్టూ ఎవరుంటున్నారో జాగ్రత్త.
వాళ్ళు ఇచ్చే ఆలోచనలు ఏమిటో, సలహాలు ఏమిటో జాగ్రత్త. అవి నీకు చాలా చక్కగా కనిపించవచ్చు, అవసరంగా కనిపించవచ్చు, తప్పుగా కనిపించకపోవచ్చు. అరే దావీదు మహారాజు చలికి వణికిపోతున్నాడు, ఇటువంటి సమయంలో ఒక పడుచు అమ్మాయిని తీసుకొచ్చి తన కౌగిల్లో పెట్టినట్లయితే ఆ వెట్ట కలుగుతుంది. సహజంగా శరీరము శరీరము కలిసినప్పుడు వెట్ట కలుగుతుంది, అది సహజం. చిన్న పిల్లలైనా సరే చలికాలంలో అమ్మను గట్టిగా పట్టుకుంటారు, నాన్నను గట్టిగా పట్టుకుంటారు. అలా పట్టుకున్నప్పుడు వెట్ట కలుగుతుంది, ఇది సహజం. సో వాళ్ళు ఏం చేశారంటే వెట్ట కలిగించాలని చెప్పేసి అందమైన అమ్మాయినే తీసుకురావాల్సిన అవసరం లేదు. అది శోధన. ఎన్నెన్ని చోట్ల ఎన్నెన్ని పిచ్చి పిచ్చి వార్తలు మనం చదవటంలా. వినండి, నీ శరీరానికి వయసు ఉందేమో కానీ నీ బుద్ధికి మాత్రం వయసు లేదు. అది వాస్తవం. ప్రతిరోజు నీ చివరి దినము అన్నట్టుగా జీవించు. మాట అర్థమైందా? ప్రతిరోజు ఈరోజు రాత్రి నేను చచ్చిపోతాను అనే భావంతో జీవించు, అన్నీ సెట్ అయిపోతాయి, మన జీవితాలు బాగుంటాయి. యేసయ్య ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు, మనకు తెలియదు, కానీ త్వరలో మాత్రం వచ్చేస్తాడు. కాబట్టి మనం ఎలా ఉండాలట? బహు పరిశుద్ధత కలిగి, భయభక్తులు కలిగి, మెలకువతో ఆయన రాకడ కొరకు మనము సిద్ధంగా ఉండాలి. ప్రార్థన చేద్దాం రండి. ఉన్న చోటే మోకరించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, చివరి పరీక్షలో, చివరి పోరాటంలో దావీదు గెలిచినట్టుగా మేము కూడా గెలవాలయ్యా, గెలవాలయ్యా. అంత గొప్ప మోషేనే ఓడిపోయాడే, శిష్యునిగా ఏర్పరచుకున్న యూదానే ఓడిపోయాడే. నాయనా, మేము ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి, ఇంకెంత భక్తిగా ఉండాలి, ఇంకెంత పరిశుద్ధంగా, ఇంకెంత ఆత్మీయంగా ఉండాలి. అట్టి కృప దయచేయి నాయన. తెలిసి తెలిసి చేస్తున్న తప్పులన్నిటిపైన విజయం దయచేయి. ఈ లోకయాత్ర ముగించే రోజు వచ్చినప్పుడు అయ్యా ప్రశాంతంగా, పరిశుద్ధంగా ఈ లోక ప్రయాణం ముగించే కృప నాకు మాకు దయచేయమని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నన్ను మమ్ములను క్షమించి నీ సాక్షిగా జీవించే ధన్యతనివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే మార్నింగ్ డివోషన్లో కలుసుకుందాం. సెలవు.